దయ నమః. హరి ఓం.
వినుదా
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనో.
ఓకే అండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. మన శ్రీకృష్ణ దేవరాయ నగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి మందిరంలో మూడు సంవత్సరాలుగా ఈ వినాయక చవితి నవరాత్రుల కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది మూడవ సంవత్సరంలో భాగంగా ఈరోజు నాలుగో రోజు ఉదయం లక్ష్మీ గణపతి హోమం, వనదుర్గ మూలమంత్ర హోమం, అలాగే ఆదిత్యాది నవగ్రహ హోమాలు జరుపుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం కూడా చేసుకుంటున్నాం. రేపు ఉదయం సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు, అదేవిధంగా భోజన కార్యక్రమాలు అవి జరుగుతూ ఉంటాయి. ఈ ఈ విధంగా ఈ యొక్క కాలనీలో ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులను అత్యంత వైభవంగా భక్తజనులందరూ కలిసి నిర్వహించుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరికీ కూడా ఆ యొక్క వరసిద్ధి వినాయకుడి యొక్క అనుగ్రహం కలిగి ఈ ప్రాంతం అంతా కూడా సకల శుభంగా అభివృద్ధితో జరగాలని చెప్పి కోరుకుంటూ శుభం భూయాత్.
పంతులు గారు, మీరు ఆయనకేమన్నా మీరు పక్క వచ్చారు, మీరు సెంటర్కి వచ్చారు, సెంటర్కి వచ్చారు. పంతులు గారు మీరు మీరు ఎదురుకు వచ్చారు, సెంటర్కి వచ్చారు మీరు.
నేను ఇటు రానా?
సార్ మీరు ఎటు అటు చేద్దాం.
అరే డిన్ను, అరే డిన్ను అన్నం.
డినాన్.
గణపతి మహారాజ్ కి. మరి ఈరోజు శ్రీకృష్ణ దేవరాయ నగర్లో వేయించేసినటువంటి గణపతి దగ్గర మా కాలనీ వాసులందరూ కలిపి ఇవాళ లక్ష్మీ గణపతి హోమం జరిపించడం చాలా చక్కగా జరిగింది. గురువుగారు చందు గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా చేశారు. అలాగే యూత్ అయ్యప్ప, శివ, మన డిన్ను, యుగి అందరూ కూడా చాలా చక్కగా ఈ ఏర్పాట్లన్నీ కూడా చూశారు. చక్కగాను చాలా బాగా జరిగింది. అలాగే ముందు ముందు కాలంలో కూడా చక్కటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్దామని చెప్పి అందరికీ కోరుకుంటూ ఈ కార్యక్రమాలకి చేసిన సేవ అందరికి కూడా మరొకసారి అభినందనలు తెలుపుతున్నాం.